హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇప్పుడు ఒక్కదాన్నే కనపడతాను వీడియోలో, ఈరోజు ఎక్కువ మంది కనపడుతున్నారు అనుకుంటున్నారా? అవునండి, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇది సండే రోజు మా ఊర్లో తెప్పోత్సవం జరుగుతుంది, చాలా బాగా చేస్తారు. దానికోసం నేను వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఇప్పుడు ఇది సండే రోజు, నేను టైం లేకపోవడం వల్ల ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 4:30కి లేసాను. ఊరు ఊరు మొత్తం చేసుకునే పండగ అండి ఇది. సో అందుకనేసి ప్రతి ఇంట్లో కూడా చాలా సంబరంగా ఉంటుంది ఈరోజైతే. ఇక నేను 4:30కి లేచి మొత్తం రెడీ చేసుకున్నాను. బిర్యానీకి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక అన్నీ అయ్యే చేసుకునే లోపు 7:30 అయింది. ఇక 7:30కి నేను వంట చేయడం మొదలుపెట్టాను. ఇక్కడ నేను బిర్యానీ చేస్తున్నాను. 5 కేజీల చికెన్, 5 కేజీల రైస్ వేసి, ఎక్కువ చేయట్లేదు. చుట్టాలకి ఎవరికి అంతగా చెప్పుకోలేదండి, ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కదా, పైగా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు, అందుకనేసి మేము సింపుల్గానే చేసేసుకుంటున్నాము. ఇక నేనే చేసేస్తాను, వేరే వాళ్ళకంత కోసం ఎదురు చూడను, నేనే చేసేస్తాను ఎంతైనా. ఇక అమ్మ అయితే వంట జోలికి రాదు కాబట్టి నేనే చేయాలి. నేనే అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. టేస్ట్ మాత్రం భలే వచ్చింది. ఇక నేను బిర్యానీ చేయడం మొత్తం చూపించట్లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. బిర్యానీ మాత్రం చాలా సూపర్గా వచ్చింది, చాలా బాగుండింది. నేను నెక్స్ట్ టైం పెడతాను. ఇక నెక్స్ట్ వచ్చేసి దానికి కాంబినేషన్గా దాల్చా చేశాను. సూపర్ కాంబినేషన్ కదా, భలే ఉన్నింది. ఇక చేసేసుకున్నాక ఒకేసారి మేము మధ్యాహ్నం తిన్నాము, టిఫిన్ ఏం చేయలేదు. అందరం కూర్చొని తినేసి మొత్తం రెడీ అయ్యాము. మేము ఎందుకు రెడీ అయ్యాము, ఎక్కడికి వెళ్తామనేది నేను తర్వాత చెప్తాను. ఇక ఇది వచ్చేసి జ్యోతులు ఇలాగా రెడీ చేసి ఇందులో ఇలాగా ద్వీపం పెట్టి ఇది తల మీద పెట్టుకొని వెళ్తారు. ఎక్కడికి వెళ్తారంటే గ్రామ దేవతలు ఉంటారు కదా మా ఊర్లో, 3 చోట్లకు ఇలాగ ఎత్తుకెళ్తారు. సో అవంతా నేను షూట్ చేశాను, నేను మొత్తం పెడతాను చూడండి క్లియర్గా. ఇలాగ బాగా రెడీ చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూసారు కదా, ఈ విధంగా మొత్తం వీధి వీధికి ఇలాగా పలకలు కొట్టుకుంటూ ఇలాగా మొత్తం అందరినీ పిలుచుకెళ్తారు. అందరూ ఒక్క చోట ఇలాగా చేరుకున్నాక తర్వాత అందరూ కలిసి గుడి దగ్గరకు వెళ్తారు. ఇది ఫస్ట్ వచ్చేసి గంగమ్మ దగ్గరకు వెళ్తున్నారండి. గ్రామ దేవతలు ఉంటారు కదా, అలాగా గంగమ్మ దగ్గరికి ఫస్ట్ తీసుకెళ్తారు.
ఇలాగా ఒక్కొక్క వీధిలో ఉన్న వాళ్ళు అంటే హిందువులే ఎత్తుకెళ్తారు. ఇది మొత్తం ఇలాగా మొత్తం చేసుకొని చూసారు కదా, ఈ విధంగా అందరూ ఒక్క చోటకి చేరుకున్నాక ఇప్పుడు ఇలాగ నడుచుకుంటూ వెళ్తారనమాట. ఈ ద్వీపాలు ఎత్తుకొని ఆ గుడి దగ్గరికి. మా ఊర్లో ఇది ఒక్కటేనండి అందరం కలిసి చేసుకునే పండగ. చాలా బాగుంటుంది. చుట్టాలందరూ వస్తారు, హిందువులు కాదు, ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, ప్రతి ఒక్కరు కలిసి చేసుకునే పండగ. ఈ మాకు చెరువు నిండితే చాలా సంతోషం అండి. సో ఈ పండగ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంటాము. నేను మీకు ఫస్ట్ వీడియోలో పెట్టాను, చెరువు ఖాళీగా ఉన్నప్పుడు చెరువు తీసి పెట్టాను కదా, అప్పుడు కూడా చెప్పాను ఇది నిండితే మా ఊర్లో ఇలా చేస్తారనేసి. సో ఇప్పుడు నిండింది, ఇప్పుడు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం తీసుకెళ్తారు. చాలా బాగుంది కదా. ఫస్ట్ టైం అండి నేను ఇలా చూడడం. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము, ఇలా అంతా వెళ్ళను. కాకపోతే ఈసారి వీడియో కోసం అయితే మొత్తం వెళ్ళి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి మొత్తం ఇలాగా వీడియో తీసాక నాకు ఇప్పుడు అర్థమైంది ఎంత మిస్ అయిపోయాననేసి. ఇలాగా మొత్తం ఎత్తుకొని, ఇది గుడి వచ్చేసి ఊరి బయట ఉంటుంది, గంగమ్మ గుడి. ఇక్కడ ఇది మార్నింగ్ 11 గంటలకు తీసుకొచ్చారు. తర్వాత ఇంకా 2 చోటలకి ఇలాగా తీసుకెళ్తారనమాట. అవి నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇలాగా అందరూ వచ్చాక ఇలా గుడి చుట్టూ ఇలాగా తిరుగుతున్నారు. ఇలా తిరిగి తర్వాత ఇక్కడ గంగమ్మ అనేది వేరే వాళ్ళకి ఆహ్వానిస్తుంది అనమాట. ఇది నమ్ముతారో నమ్మరో సిటీస్లో ఉన్న వాళ్ళు, కానీ మా ఊర్లో అయితే నమ్ముతారు. సో సాంప్రదాయాలు కదా, మనం నమ్మాలి. ఇది ఎప్పటి నుంచో ఇలాగే చేస్తున్నారంట. సో ఇక్కడ చూడండి, నేను మొత్తం షూట్ చేశాను ఆ గంగమ్మ రావడం, తను ఇక్కడ ఏం చేస్తుంది అనేసి. కానీ నేను అదంతా కట్ చేసేసానండి, ఎందుకంటే మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్గా ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అనేసి నేనైతే అది మొత్తం పెట్టట్లేదు. సో మీరు చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, కొంచెం బిట్ అయితే నేను యాడ్ చేశాను, గంగమ్మది పైకి రావడం. అది చూడండి ఎంత బాగుంది కదా. చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది వస్తారండి చుట్టాలు. మా ఊరంతా ఎంత బాగుందో తెలుసా అసలు. మా ఊరికి ఈ చెరువు ఎప్పుడు నిండుతుందో అప్పుడే నిజమైన పండగ అన్నమాట. ఇలాగ ఎందుకు చేస్తారు, మూఢనమ్మకాలు అని అనుకోవచ్చండి, కానీ ఇది మా ఊర్లో అయితే తప్పకుండా చేస్తారు. ఎందుకంటే ఊరు బాగుండాలి అనేసి, ఊరికి ఎలాంటి ఆపదలు రాకోకుండా ప్రజలంతా హ్యాపీగా ఉండాలనేసి ఇలాంటి జాతరలు చేస్తారన్నమాట. సో మాకైతే చాలా బాగుంటుంది. సిటీస్లో ఇవంతా ఉండవు కదా. సో ఒక్కసారి మా ఊర్లో ఇలా చూసారనుకోండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను ఈయనకేనండి గంగమ్మ అనేది పైకి వస్తుంది.
అసలు నేను ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నా తమ్ముడు తీసుకొచ్చాడు. మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కాబట్టి చూడము, గుడి దగ్గరికి వెళ్ళము. కానీ ఈసారి యూట్యూబ్ కోసం అనేసి తన్ని షూట్ చేయమన్నాను. మొత్తం తీశాడు మొత్తం, కానీ నేను మొత్తం పెట్టట్లేదు, కొద్దిగా ఎడిట్ చేసి పెట్టాను. చూసారు, ఇక్కడ ముందర ఒక చెరువు ఉంది, అందులో తను వెళ్ళేసి మునిగి వస్తాడు. తర్వాత ఇక్కడ ఏదేదో సాంప్రదాయాలు చేస్తారు, నేను అదంతా పెట్టట్లేదు. ఇలాగా ఇక్కడ అయిపోయినాక తర్వాత చెరువుకి దగ్గరికి ఇలాగా తీసుకెళ్తారు. మళ్ళీ థర్డ్ టైం వచ్చేసి మా ఊర్లో గుడి దగ్గర తీసుకెళ్తారు. అవి మొత్తం నేను ముందు వీడియోస్లో పెడతాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? మా ఊర్లో ఇలాగా చేసుకుంటాం అన్నమాట మేమైతే, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.